Kumbha Rasi వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. చతుర్థ భాగ్యాధిపతి అయిన శుక్రుడు పంచమంలో ఉండడం, అదేవిధంగా నవాంశలో ఉచ్చపట్టి ఉండడం, లక్ష్మీ అనుగ్రహం చక్కగా ఉందని చెప్పవచ్చు. చేసే పనిలో ప్రతిదీ లాభసాటిగా ఉంటుంది. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. లాభాలు బాగుంటాయి. అదేవిధంగా పంచమ పంచమాధిపతి గురువు జన్మరాశిని చూడడం కూడా ఒక శుభసూచకం అని చెప్పచ్చు. శుభకార్యాలు జరుగుతాయి. వివాహం కాని వారికి వివాహం, సంతానం కాని వారికి సంతాన ప్రాప్తి. అదేవిధంగా భూ సంబంధించిన వ్యవహారాలు చక్కగా ఉంటుంది. భూమి కానీ బంగారాన్ని కానీ కొనుగోలు చేస్తారు. ఇంటా బయట చక్కటి వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి కాలాన్ని ఆనందంగా గడుపుతారు. ఆరోగ్యరీత్యా కూడా ఇబ్బంది లేని వాతావరణం నెలకొంటుంది. విదేశాలు వెళ్ళాలనుకునే వారికి విదేశీ ప్రయత్నాలు చక్కగా చేసుకోవచ్చు కూడా. అదేవిధంగా సంతానానికి సంబంధించిన విషయం విదేశాలు వెళ్ళడం కానీ లేదా మంచి ఉద్యోగం కానీ లభించే విషయంగా గోచరిస్తోంది. రాజకీయ రంగంలో ఉన్న వారికి అనుకూలంగా ఉంది. ఒక పదవి లభించే విషయంగా కూడా గోచరిస్తుంది. పౌల్ట్రీ రంగం, real estate, construction field, multimedia సంబంధించిన రంగాల వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. కాస్మెటిక్స్, వైద్యవృత్తులు ఉన్న వారికి, అదేవిధంగా బ్యూటీషియన్స్, డెంటిస్ట్ వీళ్ళు కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ఏలినాటి శని నడుస్తుంది వీరికి. ద్వితీయంలో శని అంత అనుకూలంగా లేరు వీరికి. అయితే వచ్చిన అవకాశాలని కాస్త బద్ధకం అనుకోకుండా ముందుకు వెళ్ళడం, రాత పరీక్ష కావచ్చు, విదేశాలు కావచ్చు, లేదంటే స్కాలర్ స్కాలర్షిప్స్ విషయంలో కావచ్చు, లేదా వేరే స్టేట్స్ వెళ్ళి చదువుకోవాలనే విషయంలో కావచ్చు, ఏదైనా సరే ఒక నిర్ణయానికి రావాలి. మీకు మీరుగా నిర్ణయం తీసుకోవడం అనేది చెప్పదగినది. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూలంగా ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా కొంత నష్టం వచ్చే అవకాశం గోచరిస్తుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత లోపిస్తుంది. సప్తమంలో కేతువు, వివాహ స్థానంలో కేతు ఉండడం, కోపతాపాలకి దూరంగా ఉండడం, ప్రతి చిన్న విషయానికి చికాకు పడడం ఇటువంటి జరుగుతుంటాయి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఆరవలి కుంకుమతోటి, కుబేర కుంకుమతోటి, మొగలుపు కుంకుమతోటి కుంకుమార్చన చేయడం, అదేవిధంగా ఓం నమో నారాయణ ఒత్తులతోటి దీపారాధన చేయడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య రెండు, కలిసి వచ్చే రంగు నావీ బ్లూ. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.